TBR TV news కి స్వాగతం. గండేపల్లి, జగ్గంపేట మండలాల్లో సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా అందించే ఫిల్టర్ వాటర్ కు గ్రామాలలో ప్రత్యేక పైప్ లైన్లు, ట్యాంకులు నిర్మించాలి. శుద్ధి చేసిన మంచినీటిని ప్రజలకు అందించి ప్రజా ఆరోగ్యాలకి కాపాడాలి. ఏపీఆర్సీఎస్ రాష్ట్ర కార్యదర్శి కర్నాకుల. గండేపల్లి, జగ్గంపేట మండలాల్లోని గ్రామాలకు సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా ప్రజలకు అందించే శుద్ధి చేసిన మంచినీరు గ్రామాలకు ప్రత్యేక పైప్లైన్, ట్యాంకులు నిర్మించి ప్రజలకు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడుతూ ఈ నెల 26వ తేదీ నాడు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో జగ్గంపేటలో జరిగిన ప్రెస్ మీట్ నేపథ్యంలో అధికారులు తూతూ మంత్రంగా పర్యటించి చేతులు దులుపుకుంటున్నారని, వాటర్ సమస్య పరిష్కరించడంలో చిత్తశుద్ధి కరువైందని వారు విమర్శించారు. సదరు వాటర్ ట్యాంకులు ప్రక్కన ఉన్న ఒక భూస్వామి పామాయిల్ తోటకు ఈ నీటిని తరలిస్తున్నారని, దీనిపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. గ్రామాల్లో వాటర్ ట్యాంకులు 15 రోజులకు ఒకసారి శుభ్రం చేసి బ్లీచింగ్ చల్లవలసి ఉండగా ట్యాంకులు కూడా శుభ్రం చేయట్లేదు అన్నారు. రాజకీయ నాయకులు అండదండలతో కాంట్రాక్టర్ది ఆడిందే ఆట పాడిందే పాటగా సాగుతోందని విమర్శించారు. తక్కువ మంది సిబ్బందిని పెట్టి పనిచేస్తూ ఎక్కువ మంది సిబ్బంది పేరు మీద జీతాలు బిల్లులు తీసుకుంటున్నారని అన్నారు. బావారం ట్యాంకుల వద్ద శుద్ధి చేసిన మంచినీరు గ్రామాలలో పంచాయతీ నీరు కలిసిపోతున్నాయని, ఈ వాటర్కు ప్రత్యేక ట్యాంకులు ఉండాలని అధికారులు చెబుతున్నారని అన్నారు. జగ్గంపేట, గండేపల్లి మండలాల్లో గ్రౌండ్ వాటర్ క్లోరైడ్ శుద్ధ వాటర్ పడుతుందని, ఆ నీరు ప్రజలు తాగడం వల్ల అనారోగ్యాల పాలవుతున్నారని వాపోయారు. కాబట్టి గండేపల్లి, జగ్గంపేట మండలాల్లో సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా అందించే శుద్ధి చేసిన నీరును గ్రామాలకు ప్రత్యేక పైప్లైన్లు, వాటర్ ట్యాంకులు నిర్మించి ప్రజలకు శుద్ధి చేసిన మంచినీరు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. గత 5 ఏళ్లలో జరిగిన సిపిడబ్ల్యూఎస్ స్కీమ్లో జరుగుతున్న అవకతవకలపై జిల్లా ప్రభుత్వ యంత్రాంగం సమగ్రమైన విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజాబాబు, ఏఐఎఫ్టియు గుమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచే అంజిబాబు, ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు కర్నాకుల రామలింగేశ్వరరావు, దేశేటి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ దొరల రాజ్యాన్ని ప్రతిఘటించింది రైతు కూలీ సంఘమే. దొరల రాజ్యం ప్రతిఘటించి ఇక్కడ ఆదివాసీలకి గిరిజన సర్టిఫికెట్లే కాదు, ఆదివాసీ సిమెంట్ రోడ్లే కాదు, ఆదివాసీ రేషన్ కార్డులే కాదు, ఆదివాసీలకి ఎందుకంటే రాజకీయ నాయకులు దగ్గరలో ఉన్నటువంటి గ్రామాన్ని అన్ని రకాల విజయాలు సాధించింది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం పోరాట ఫలితం. అందుకే ఇవాళ వాటర్ మీద కూడా రాజకీయం చేయటం, వాటర్ మీద కోట్లాది రూపాయలు సంపాదించడం, వాటర్ మీద కాంట్రాక్ట్కి చిత్తశుద్ధి లేకపోవడం, ఇదే వాటర్ సంబంధించి అక్కడ 17 మంది పనిచేస్తున్నట్టు బుక్లో ఉంది. తెర చూస్తే 12 మంది పనిచేస్తున్నారు. ఇక్కడ జేఈ గారిని అడిగితే జేఈ గారు అంటారా పేర్లు నాకు పెట్టండి అంటారు. అంటే అది ఎంత నిర్లక్ష్యంగా ఉండాలో చూడండి. అందుకే నేను ఏమంటానంటే తక్షణమే 2 మండలాల కిందకి ఈ రోజు కూడా కాట్రాల బిల్కి నీళ్ళు వెళ్ళట్లేదు. వీళ్ళ ఆలోచన ఏదైతే ఉందో ఈ కోట్ల రూపాయలు దీని నిధులు ఏదో నిధులతో 2 మండలాల్లో కూడా సపరేట్ ట్యాంకులు పెట్టి నిన్న సపరేట్ ట్యాంకులు పెట్టి సరఫరా చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండు. అందుకే నిన్న కూడా ఆర్డబ్ల్యూఎస్సీ గారితో మాట్లాడాను. ఆయన కూడా ఎస్సీ గారు ఏమన్నారంటే 2 లీటర్ల నీళ్ళు, అది ఒక 2 లీటర్లు, ఇది ఒక 2 లీటర్లు కాకినాడ తెప్పించుకున్నానండి, అసలు నీళ్ళు పూర్తి చేస్తున్నారా లేదనేది నేను కాకినాడ ఆర్డబ్ల్యూఎస్సీ గారితో కూడా మాట్లాడాను. కానీ వారు నీళ్ళు పట్టుకెళ్ళరు. అక్కడ నీళ్లు పట్టుకెళ్తే వీళ్ళ భాగవతం బయటపడిపోద్దని ఎక్కడో పూరై నీళ్ళటువంటి నీళ్లు ఏవైతే ఉంటే ఫిల్టర్ నీళ్లు పట్టుకెళ్తారు తప్ప ఆ నీళ్లు పట్టుకెళ్ళరు. ఎందుకంటే అక్కడ నీరే కాదు, అది రాజకీయ నీరు. రాజకీయ నీళ్లు తప్ప అక్కడ సరైనటువంటి చిత్తశుద్ధి లేదు. అందుకే మేమేమంటామంటే నీళ్ల మీద వ్యాపారం, రాజకీయ వ్యాపారం వైతలగాలి, వెనక్కి తగ్గాలి. తక్షణమే అక్కడ ఏవైతే నీళ్లు మేము ఆరోపిస్తున్నటువంటి నీళ్లు సమస్య ఏదైతే తక్షణమే పరిష్కరించాలి. నిన్న కూడా కొన్ని గ్రామాలకు మంచి నీళ్ళు లేవు, కరెంట్ లేదని. ఆ కరెంట్ లేకపోతే నీళ్ళు లేవు, దానికి బ్యాటరీ పెట్టండి, లేకపోతే ఇంకోటి పెట్టండి, ఇంకో ప్రత్యామ్నాయం ఆలోచన చేయండి. ఇది ఎండాకాలం నీళ్ళు లేకపోతే ఎట్లా? అందుకే మేమేమంటామంటే ఇందులో రాజకీయ జోక్యం మంచిది కాదు, తక్షణమే విరమించుకోవాలి. అందుకే మేము ఏమంటామంటే ఫిల్టర్ అయినటువంటి వాటర్ ఈ వాటర్లో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళు నచ్చిన రాజకీయ నాయకులు బంధువులు వేసుకుంటున్నారు. అది చదువుకున్నాడా లేదా, ఆ లైన్ మేనా కదా, అది ఏ నీళ్ళు వెళ్తున్నాయి ఏంటనే తెలియనటువంటి వాళ్ళు కూడా వేస్తున్నారు. అందుకే మేమేమంటామంటే తక్షణమే ఈ జైలు సస్పెండ్ చేసి మంచి జైలు ఇక్కడ వేసి మంచి వాటర్ అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు తీసుకొని డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మాకు తెలుసు ఉద్యమానికి మాకు వారి పేరు, ఉద్యమానికి ఈ ప్రాంతం జగ్గంపేట ప్రాంతం వెనక్కి దక్కే ప్రాంతం ఏం కాదు, ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేసుకున్నాను.